KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
Hello friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి Kwality water Solutions వీళ్ళ దగ్గరికి అయితే మనం వచ్చామండి. ఇది వచ్చేసి మనకి ఎల్బీ నగర్ నుండి ఉప్పల్ వెళ్ళే రోడ్లో లెన్స్ కార్ట్ షోరూమ్ ఉంటుంది. దాని వెనక మూడో బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుందండి. వీళ్ళు వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. వీళ్ళ దగ్గర మార్కెట్లో దొరికే వాటర్ ప్యూరిఫైయర్స్ కంటే కూడా చాలా బెస్ట్ క్వాలిటీలో వీళ్ళు వాటర్ ప్యూరిఫైయర్స్ అయితే తయారు చేస్తున్నారండి. ఇవే కాకుండా వీళ్ళకి దీనికి సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్, మోటార్స్, పైప్స్ కానివ్వండి, ఏదైనా సరే వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయండి. వీటితో పాటుగా మనకి మార్కెట్లో దొరికే వాటర్ ప్యూరిఫైయర్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారండి. అన్నిటికంటే బెస్ట్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే new year, Sankranti special offer కింద ఎంఆర్పి మీద 50% అయితే డిస్కౌంట్ ఇస్తున్నారంట. అలాగే పార్ట్ టైం జాబ్ చేయాలనుకునే వారికి కూడా వీళ్ళు ఒక గొప్ప ఆఫర్ అయితే ఇస్తున్నారండి. జీరో ఇన్వెస్ట్మెంట్తో వీళ్ళైతే మనకి బిజినెస్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనతో పాటు ధనంజయ్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు ధనంజయ, Kwality water Solutions. మాది ఎల్బీ నగర్. ఎల్బీ నగర్లో ఉప్పల్ రోడ్లో మనకు Lenskart back side third building second ఫ్లోర్లో ఉంటుంది. సో అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో మాది క్వాలిటీ జెల్ ప్రొడక్ట్స్ ఉంటాయి మా దగ్గర, వాటర్ ప్యూరిఫైయర్స్. ఈ ప్యూరిఫైయర్స్లో మా దగ్గర ఒక ఇంతకుముందుకు ఒకటే మా బ్రాండింగ్లో ఒకటే ప్రొడక్ట్ ఉంటుండే. సో ఇప్పుడు మనం మూడు ప్రొడక్ట్లు చేసాము. మూడు ప్రొడక్ట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. సో వాటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇందులో యూజ్ చేసే మెటీరియల్ ఎలాంటి మెటీరియల్, ఈ క్యాబినెట్ ఎలాంటి క్యాబినెట్, ఈ వాటర్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అవన్నీ మీకు చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. సో మా ప్రోడక్ట్లో ఫస్ట్ మూడు మోడల్స్ ఉన్నాయండి. ఈ మూడు మోడల్స్లో ఫస్ట్ మోడల్ మీకు చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ మోడల్లో ఇది LX1 model అంటారు. ఇది మనకు ABS plastic anti bacterial food grade అండి, 100% ఫుడ్ గ్రేడ్ క్వాలిటీ. సో ఒకసారి క్వాలిటీ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో. సో అలాగే మనకి ఈ క్యాబినెట్ బెనిఫిట్స్ ఏంటంటే మనకు లోకల్లో 5 years use చేస్తామండి వాటర్ ప్యూరిఫైయర్, కానీ మన ప్యూరిఫైయర్ వచ్చేసి 10 years వరకు యూజ్ చేయొచ్చు. సో అలాంటి క్యాబినెట్ ఇది. సో అలాగే మనకు ఇందులో వచ్చిన ఈ క్యాండిల్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో మనకు sediment, carbon, pre carbon, membrane, alkaline, copper plus UV, low pressure switch, TDS adjuster ఉంది. సో ఇవి మనకు కంప్లీట్గా 1 year warranty ఉంటుందండి. సో ఈ మేము యూజ్ చేసే ఈ క్యాండిల్స్ మనకు ఇంపోర్టెడ్ క్యాండిల్స్ వస్తాయి. ఇంపోర్టెడ్ క్యాండిల్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకు ఇందులో వచ్చే సెడిమెంటు మనకు స్పన్ ప్లస్ థ్రెడ్ ఉంటుంది. బయట ఓన్లీ స్పన్నే ఉంటుంది. స్పన్ అంటే మనం ఆల్రెడీ బయట ప్రీ ఫిల్టర్ పెడతాం కదా, అదే అందులో సెడిమెంట్లో వస్తుంది. మన దాంట్లో బెనిఫిట్ ఏంటంటే కంప్లీట్గా స్పన్ అండ్ థ్రెడ్ వస్తుంది ప్యూర్ క్వాలిటీతో. అంటే మనకు ప్రీ కార్బన్ కూడా ప్యూర్ 1100 IV carbon తోటి వస్తుందండి. 1100 IV carbon black అంటారు, దాంతో మనకు వస్తుంది. మెంబ్రెయిన్ కూడా చూడండి ఒకసారి, ఇన్బిల్ట్ మెంబ్రెయిన్ ఇది ఇన్బిల్ట్. ఇందులో మన కస్టమర్ ఎవరైనా టెక్నీషియన్ కానీ ఇందులో మెంబ్రెయిన్ చేంజ్ చేయడానికి అవకాశం లేదు. డైరెక్ట్ మనం మెంబ్రెయిన్ హౌసింగ్తో పాటు మనకు కెంట్ ఆక్వార్డ్లో ఎలా వస్తుందో మనకు కూడా సేమ్ అలాగే వస్తుంది. సో ఇంత క్వాలిటీ మనం మెన్షన్ చేసాము. ఇందులో యూవీ వస్తుంది, టీడీఎస్ అడ్జస్టర్ వస్తుంది, ఆల్కలైన్ ప్లస్ కాపర్ ఉంది. సో ఇలా ఉంటుంది మన ప్రోడక్ట్. సో మనకు ఈ ఆల్కలైన్ కాపర్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఆల్కలైన్ వచ్చేసి మనకు పిహెచ్ వాల్యూ పెంచుతుంది. 7.5 to 8.59 వరకు పిహెచ్ వాల్యూస్ ఉంటాయి. దానివల్ల మనకు అసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, బోన్ ప్రాబ్లం కానీ, మళ్ళీ డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. సో మనకు చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైడ్ తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి హెల్త్ సమస్యలు ఉండవు. అలాగే గుడ్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి మాది. సో ఇందులో మనకి ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయని కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. సో మనకి ఇందులో అలాగే వీటితో పాటు ఈ ప్రోడక్ట్తో పాటు మనకు యాక్సెసరీస్ వస్తాయి. యాక్సెసరీస్ ఏంటిదని మీకు చూపిస్తాను. ఇది ప్రీ ఫిల్టర్ బౌల్ అండి. మనకు ఈ ప్యూరిఫైర్కి మనం బయట ముందుగా ఇది ఫిక్స్ చేస్తాము. ఇందులో ప్యూర్ స్పన్ ఫిల్టర్ ఉంటుంది. మనకు ఈ క్యాటరేజ్ వచ్చేసి మనకు కస్టమర్ ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. మనకు బయట లోకల్లో టెక్నీషియన్ వస్తేనే అది ఓపెన్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. కానీ ఇది అలా కాదండి, ఈజీ జస్ట్ ఇట్లా రైట్ సైడ్ తిప్పేసి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఇది ఇలా ఉంటుంది ఫిక్సింగ్. సో మనకి ఇలా ట్యాప్ కూడా కొంచెం అఫీషియల్ ట్యాప్ వస్తుంది. ఒకసారి ట్యాప్ కూడా చూపిస్తాను మీకు. ఇలా వస్తుందండి, అఫీషియల్గా ఉంటుంది ట్యాప్. సో అలాగే మనకు ఎస్ఎంపిఎస్ కూడా ఒకసారి చూస్తే మనకి ఎస్ఎంపిఎస్ అనేది యాక్చువల్గా లోపల ఉంటుంది. మనకి ఇది అడాప్టర్ మోడల్ అంటారు. సో మనం ఇలా ఏం చేస్తామంటే ఇలా పిన్ చేస్తాం, ఇక్కడ జస్ట్ ఇలా పిన్ చేస్తాం. ఇలా పిన్ చేసి ఇది ప్లగ్లో పెట్టేస్తాం. ఒకవేళ ఇన్ కేస్ ఇందులో మనకి అడాప్టర్ ఎస్ఎంపిఎస్ పోతే యాక్చువల్గా కస్టమర్కి కంపల్సరీ టెక్నీషియన్ రావాల్సిందే. కానీ ఇందులో అడాప్టర్ కస్టమర్ ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు, టెక్నీషియన్తో అవసరం లేకుండా. మనకు ఒక 400 రూపీస్ వరకు కస్టమర్ సేవ్ అవుతారు. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మన వాటర్ ప్యూరిఫైర్ సంబంధించిన. ఇలా పైప్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వైట్ కలర్ వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది. సో ఇలా మనకు డీవీ సెట్ ఉంటుంది. ఇది ఓపెన్ చేయడానికి మనకు స్పానర్ కూడా ఇస్తాము. సో ఇలా చాలా మంచి క్వాలిటీతోటి ఈ ప్రోడక్ట్ని మనం తయారు చేసామండి. సో మీకు ఇందులో మన దాంట్లో ఉన్న ఇంకా మోడల్స్ గురించి కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి మా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మోడల్స్. సో ఇది 2090 మోడల్ అంటారండి. ఇందులో మనకు కలర్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ, బ్లాక్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి ఇది LX1 model అండి. ఇది గోల్డ్, టైటానియం గోల్డ్ అంటారు. ఈ titanium gold and titanium silver. ఇది వచ్చేసి మనకు ప్యూరోసిస్ క్వాలిటీ అండి. సో మనకి ఇందులో ఈ క్యాబినెట్కి ఈ క్యాబినెట్కి ఈ క్యాబినెట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది మీడియం క్వాలిటీ, ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఇలా మూడు రకాల క్వాలిటీస్ ఉన్నాయి. సో మనకి ఇందులో ఎల్ఈడి ఆన్ ఆఫ్ ఇండికేటర్ వస్తుంది. దీంట్లో power on off tank full purifier indication వస్తుంది. ఇది చాలా లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో ఎలాంటి ఇండికేషన్ ఉండదు. ఇది కూడా క్వాలిటీ బాగుంటుందండి. సో యాక్చువల్గా ఇది రీసెంట్ ఓల్డ్ మోడల్, ఇది రీసెంట్ వచ్చిన న్యూ మోడల్, కంప్లీట్గా న్యూ మోడల్, ఇది లేటెస్ట్ మోడల్. సో ఈ ప్లాస్టిక్ వచ్చేసి చాలా different, 100% food grade and 100% మనకు ఏబిఎస్ ప్లాస్టిక్. సో మా ప్రోడక్ట్ గురించి చూసారు కదండి. సో మా ప్రోడక్ట్ తీసుకోవాలి అని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మేము ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, మనకి ఎక్కడంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. అలాగే మీరున్న లొకేషన్లోనే మనం టెక్నీషియన్ అరేంజ్ చేసి అక్కడ ఇన్స్టాల్ చేపిస్తాం. సో అలాగే ఇది న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి మనం ఆఫర్ పెట్టాము. ఆఫర్ వచ్చేసి దీనిపైన ఎంత ఎంఆర్పి ఉందో ఎంఆర్పి ఆఫ్ రేట్ మనం ఇచ్చేస్తున్నామండి. ఇది కూడా అలాగే ఎంఆర్పి ఎంత ఉందో ఎంఆర్పి ఆఫ్ రేట్ ఇస్తున్నాం. ఇది కూడా ఎంఆర్పి ఎంత ఉందో ఎంఆర్పి ఆఫ్ రేట్ ఇస్తున్నాము. సో ఈ ఎంఆర్పిఎస్ అనేది మీకు మీరు కాల్ చేస్తే మీకు చెప్తాము మేము, దాన్ని బట్టి మీకు ప్రొడక్ట్ అందిస్తాము. సో మా ప్యూరిఫైర్స్ అలాగే డీలర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్ కావాలని మాకు కాల్ చేస్తారు. సో డీలర్ ఎవరైనా కావాలనుకుంటే విలేజెస్ అండ్ మండల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవరైనా తీసుకోవచ్చు. మాకు ఈ డీలర్షిప్ కానీ తీసుకోవాలనుకుంటే వాళ్ళు మాకు కాల్ చేసి ఒక వన్ డేలో మేము మీకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మా ప్రొడక్ట్ ఇస్తాము. ఇంకోటి డీలర్షిప్ కానీ దేనికి ఎలాంటి ఒక్క 1 రూపీ కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. జీరో ఇన్వెస్ట్మెంట్లో డైరెక్ట్ వాటర్ ప్యూరిఫైర్స్ సేల్ చేసుకొని వాళ్ళు బెనిఫిట్స్ పొందవచ్చు ఎవరైనా డీలర్స్ కావాలనుకుంటే. మా ప్యూరిఫైయర్ మా క్వాలిటీ జెల్ బ్రాండింగ్లో ఒక 3 బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ డీలర్స్, ఎవరైనా డీలర్ ఈ ప్యూరిఫైయర్తో మనం బిజినెస్ చేయాలనుకుంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం వాళ్ళకు ఒక వన్ డేలో ట్రైనింగ్, అంటే ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఎలా సర్వీస్ చేయాలనేది వన్ డేలో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో మనం బిజినెస్ చేపిస్తాం. వీటికి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే 10th degree inter ఎవరైనా పార్ట్ టైం, ఎవరైనా పార్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు పార్ట్ టైం చేసుకోవచ్చు. ఇదే ఫస్ట్ బెనిఫిట్. సెకండ్ వచ్చేసి మా ప్యూరిఫైయర్ తీసుకున్న కస్టమర్స్కి 1 ఇయర్ వరకు ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా మేము చూస్తాము. సో మెయింటెనెన్స్ అంటే వాళ్ళు మళ్ళీ 350 పర్ 2 మంత్స్కి ఒకసారి 350 రూపీస్ స్పెండ్ చేసి వాళ్ళు క్యాటరేజ్ తీసుకోవడం, క్యాటరేజ్ చేంజ్ చేసుకోవడం అనేది ఉంటుంది. మేము అలాంటి లేకుండా 5 క్యాండిల్స్ మీకు 1 ఇయర్ ఫ్రీ ఒకటేసారి ఇచ్చేస్తున్నాం ప్రొడక్ట్తో పాటు. సో నెక్స్ట్ బెనిఫిట్ వచ్చేసి ఏదైతే మనకు ఎంఆర్పి ఉందో ఆ ఎంఆర్పిలో 50% మీకు ఈ new year and Sankranti festival ఆఫర్లో మీకు ఇచ్చేస్తున్నాము. సో మా ఈ 3 ప్రొడక్టులు నచ్చితే మీరు మాకు కాల్ చేయొచ్చు.
మీ దగ్గర ఇంకా వాటర్ ప్యూరిఫైయర్తో పాటు ఇంకా ఏదైనా దొరుకుతాయండి?
సార్ మా దగ్గర వాటర్ ప్యూరిఫైయర్ ఇవేమో మా బ్రాండింగ్ సంబంధించిన వాటర్ ప్యూరిఫైర్స్. ఈ వాటర్ ప్యూరిఫైర్స్తో పాటు ఇంకా ఈ లోకల్ మార్కెట్లో దొరికే ప్రతి వాటర్ ప్యూరిఫైయర్ మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో అలాగే RO plants, industrial RO plants మనకు 100 లీటర్స్ పర్ అవర్ నుంచి మనకు 10,000 లీటర్స్ వరకు మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో అవి ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం schools, hospitals, colleges, industrial areas, apartments, so అలాగే విలేజెస్లో బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు, అలా వాళ్ళు వాటికి సంబంధించిన ప్రతి ప్లాంట్స్ మా దగ్గర ఉంటాయి, మీరు వీడియోలో చూస్తారు. అలాగే మా దగ్గర వాటర్ సాఫ్ట్నర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వాటర్ సాఫ్ట్నర్స్, వాటర్ డస్ట్కి సంబంధించిన ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఒక మా దగ్గర మెయిన్ ఒకటి ప్రతి ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే స్కేలింగ్ రావడం, అలాగే డస్ట్ ఎక్కువ రావడం. ఇప్పుడు మున్సిపల్ వాటర్ యూజ్ చేసుకుంటే మున్సిపల్ వాటర్లో చాలా డస్ట్ వస్తుంది. ఆ డస్ట్ వల్ల ట్యాంక్ తొందరగా మనకు ఆ మట్టి చేరుకపోవడము, డస్ట్ రావడము, వాటితో పాటు మనం స్నానం చేయడం, మనకు ఇచ్చింగ్స్ రావడము, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన మా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, అది మీకు ఒకసారి చూపిస్తాను. సో మా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉందండి. ఆ ప్రోడక్ట్ వచ్చేసి మనకు మన బోర్ వాటరే కానీ, మున్సిపల్ వాటరే కానీ, ట్యాప్ వాటరే కానీ, మనం ట్యాంకుకు వెళ్ళే ప్లేస్లో, అది అపార్ట్మెంటే కానీ, ఫ్లాటే కానీ, ఇండివిజువల్ హౌజెస్ కానీ, ఎవరైనా సరే ఎలాంటి వాళ్ళైనా ఏ ఇంటికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది బెనిఫిట్స్ ఏంటంటే ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకు థ్రెడ్ ఫిల్టర్ వస్తుంది. ఈ థ్రెడ్ ఏం చేస్తుంది అంటే ఇది 5 మైక్రాన్స్ మనకు వాటర్లో వచ్చే డస్ట్ పార్టికల్స్ మొత్తం క్యాచ్ చేస్తుంది. సో అలాగే మనకు స్పన్ ఫిల్టర్ వస్తుంది. ఈ స్పన్ ఫిల్టర్ ఇంకా 0.05 మైక్రాన్స్. సో అలాగే మనకు యూఎఫ్ మెంబ్రెయిన్ అనేది, ఇది ఓన్లీ ఫిల్టర్స్ టైప్ కాదు, మెంబ్రెయిన్ టైపు. సో మనకు 5% ప్రెషర్ కూడా తగ్గుతుంది. మన మోటార్ ఏదైతే మోటార్ ఉందో ఆ మోటార్కి ఆల్రెడీ యూజ్ చేస్తున్న దానికి ఒక 5% ప్రెషర్ తగ్గుతుంది. సో ఇలా మనకు ఇందులో ఎలాంటి డస్ట్ అయినా సరే ఇందులో క్యాచ్ అయిపోతుంది. మనం ఎవ్రీ 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం ఉంటుంది. ఇది మనకి ఎలా అంటే ఒక క్లాత్ టైప్, మనం క్లాత్ ఒక ఎలా వాష్ చేస్తామో అలా వాష్ చేసుకుంటే ఇందులో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రతి ఇండివిజువల్ హౌస్కి కానీ, అపార్ట్మెంట్కి కానీ, ఫ్లాట్కి కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది మనకు యూఎఫ్ మెంబ్రెయిన్ సిస్టమ్ అంటారు. సో ఇది మనకు 3 క్యాండిల్స్ వస్తాయి, ప్లస్ ప్రెషర్ గేజ్ వస్తుంది. మనకి ఎంత ప్రెషర్ డౌన్ అవుతుంది, ఏమైనా క్యాండిల్ జామ్ అయితే ఇక్కడ ప్రెషర్ డౌన్ అవుతుంది, దాన్ని బట్టి మనం ప్రెషర్ కూడా చూసుకోవచ్చు. సో ఇలా ఇది మనకు కంప్లీట్గా వర్జిన్ క్వాలిటీలో వస్తుంది. ఇది వర్జిన్ క్వాలిటీ ఐటము. సో మనకు చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది కస్టమర్స్కి. ఇంట్లో హార్డ్ వాటర్ కానీ, డస్ట్ వాటర్ కానీ, ఇంకా కలరు రెడ్డిష్ కలర్ వస్తుంది, ఎల్లోయిష్ కలర్ వస్తుంది. ఆ కలర్ వాటర్ కానీ కంప్లీట్గా పైన ట్యాంక్ కూడా ప్రతి 3-6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి క్లీన్ చేసే ఆప్షన్ ఉంటుంది. మనకి ఇది యూజ్ చేస్తే మనం 1-2 ఇయర్స్ వరకు కూడా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా బెనిఫిట్స్ ఉంటుంది. సో దీని ప్రైస్ కూడా మాకు కాల్ చేస్తే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మేము చెప్తాము. ఇది ఇన్స్టలేషన్ అక్కడ లోకల్లో మీకు అవైలబిలిటీ ఉన్న ప్లంబర్తో కూడా మనం దీన్ని సర్వీసింగ్ చేయించుకోవచ్చు, దీని ఇన్స్టాలేషన్ మనం చేయించుకోవచ్చు.
చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియోలో ఏ ప్రోడక్ట్ మీరు కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. వాళ్ళు మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తారు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా KSK Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.